యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. సో బైబిల్ నాలెడ్జ్ని పరీక్షించుకోవటానికి ఈ ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడిద్దని తెలియజేస్తున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన వీడియోస్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని కూడా. అండ్ మనం క్వశ్చన్స్ స్టార్ట్ చేద్దాం ఇంకా. అండ్ ఈరోజు మొదటి ప్రశ్న, ప్రభు అయిన యేసు శోధింపబడిన ప్రదేశము పేరు ఇది చెప్పాలి. సో యెరూషలేము, గలిలయ, అరణ్యము ఎలియాస్ ఎడారి అండ్ నజరేతు. సో యేసు ప్రభు శోధింపబడిన ప్రదేశం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఆన్సర్ తెలిసిన వాళ్ళు. అండ్ టైం స్టార్ట్ అయిపోయింది. అండ్ కరెక్ట్ ఆన్సర్ is అరణ్యము ఎలియాస్ ఎడారి is the correct answer. And second question is, ప్రభు అయిన యేసు ఒక పట్టణము నుండి వెళ్ళగొట్టబడిను, అది ఏ పట్టణము? సో ఒక పట్టణం నుంచి యేసుక్రీస్తుని వెళ్ళగొట్టారు, అది ఏ పట్టణం అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ కపెర్నహూము, బెత్సాయిదా, యెరూషలేము, నజరేతు. అండ్ మీరు త్రూ అవుట్ పార్టిసిపేట్ చేసి కరెక్ట్ ఆన్సర్ మీరు ఎన్ని స్కోర్ చేయగలుగుతారు అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And Nazareth is the correct answer. ప్రభు అయిన యేసు ఒక పట్టణం నుంచి, నజరేతు నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. అండ్ థర్డ్ క్వశ్చన్ is, శిష్యులలో ఏడుగురు చేపల వేటకు వెళ్ళిన ప్రదేశము ఏది? మృత సముద్రము, యోర్దాను నది అండ్ గలిలయ సముద్రం అండ్ నైలు నది. ఎస్, కరెక్ట్ ఆన్సర్ని నేను చెప్పినట్టే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ స్కోర్ని పరీక్షించుకోండి. అండ్ త్రూ అవుట్ మీరు పార్టిసిపేట్ చేయండి. సో గలిలయ సముద్రము is the correct answer for third question. And fourth question is, మొదట పునరుద్ధాన దినమున ఇద్దరు మనుషులు ఒక గ్రామమునకు వెళ్తూ మాట్లాడుకున్నారు, అది ఏ గ్రామ మార్గము? సో మొదటి పునరుద్ధాన దినమున ఇద్దరు మనుషులు ఒక గ్రామమునకు వెళ్తూ మాట్లాడుకున్నారు, అది ఏ గ్రామం? యెరికో మార్గము, బెతానియా మార్గము, యెరూషలేము మార్గము, కేనాను మార్గము. అండ్ కరెక్ట్ ఆన్సర్ is ఎమ్మాను మార్గము is the correct answer for fourth question. And fifth question is, శిష్యులలో ముగ్గురు ఈ ప్రదేశమునకు చెందినవారు, అది ఏ ప్రదేశము? సో మనకు 12 మంది శిష్యుల్లో ముగ్గురు ఒకే ప్రదేశముకు చెందినవారు, అది ఏది? కపెర్నహూము, నజరేతు, బెత్సాయిదా, యెరూషలేము. అండ్ కరెక్ట్ ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కాస్త ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ క్వశ్చన్ బెత్సాయిదా is the correct answer for fifth question. And sixth question, యేసు తన మొట్టమొదటి సూచక క్రియను జరిగించిన స్థలం ఏది? బెత్సాయిదా, నయీను, కానా, కపెర్నహూము. సో మొట్టమొదటి సూచక క్రియను జరిగించిన ప్రదేశం ఏదని అడుగుతున్నారు. సో బెత్సాయిదా, నయీను, కానా, కపెర్నహూము. సో నాలుగిట్లో కరెక్ట్ ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో Cana is the correct answer. And seventh question is, యేసు ఒక శవయాత్రను ఏ గ్రామం గవిని దగ్గర ఎదుర్కొన్నాడు? సో యేసు ఒక శవయాత్రను ఏ గ్రామ గవిని దగ్గర ఎదుర్కొన్నాడు? బెతానియా, నయీను, ఎమ్మాను, యెరికో. ఎస్, యాజ్ యూజువల్ గెస్ చేయండి, ఆన్సర్ గెస్ చేయండి. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎస్, నయీను is the correct answer. And eighth question is, యాకోబు బావి సమీప పట్టణము ఏది? సో యాకోబు బావి దగ్గర అంటారు కదండి, సో అది సమీప పట్టణము చెప్పము. యెరూషలేము, కపెర్నహూము అండ్ నజరేతు, షెకెము. సో ఈ నాలుగు ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ని మీరు పిన్ చేయాల్సి ఉంటుంది.
ఎస్, షెకెము, సఖారు, car is the correct answer. Ninth question వచ్చేసి మార్తా మరియు మరియలు స్వగ్రామం ఏది? నయీను, ఖానా, బెథానియా, కపెర్నహూము. అండ్ మార్తా మరియు మరియల స్వగ్రామం ఏది? మార్తా మరియు మరియల స్వగ్రామం అడుగుతున్నారు. కానా, కపెర్నహూము, బెతానియా, నయీను. And the correct answer is Bethania is the correct answer. And 10th question is కపాల స్థలము అను చోటు ఎక్కడుంది? కపాల స్థలము అనే చోటు ఎక్కడుందని 10th question వచ్చేసి యెరూషలేం పట్టణం మధ్యలో, దేవాలయంలో, యెరూషలేం పట్టణం వెలుపల, గలిలియలో. సో కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి. యెరూషలేం పట్టణం మధ్యలో, వెలుపల అండ్ దేవాలయంలో, గలిలియలో. And the correct answer is yes, యెరూషలేం పట్టణం వెలుపల is the correct answer. So me score అనేది చెక్ చేసుకోండి. నేను చెప్పిన విధంగానే బైబిల్ నాలెడ్జ్ని పరీక్షించుకోవడానికి ఈ ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడిద్ది. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.